ఆదేశాల మేరకు, కోటిరెడ్డి గారి ఆదేశాల మేరకు వనపర్తి వికారాబాద్ జిల్లాలోని ఇందిరానగర్ కాలనీలో మమేకమై వాళ్ళ యొక్క సమస్యలు తెలుసుకోవడానికి మరియు వాళ్ళ యొక్క కష్ట సుఖాలు, ఇక్కడ అనుమానిత వ్యక్తులు వాళ్ళకున్న సమస్యలు తెలుసుకోవడానికి ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ అనేది ఏర్పాటు చేయడం జరిగినది. ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ ఎవరైనా అనుమానిత వ్యక్తులు కానీ, కొత్తగా ఉన్న వాళ్ళు కానీ, ఏమైనా అసాంఘిక కార్యక్రమాలు చేపట్టే వాళ్ళు కానీ, ఎవరన్నా మీరు లేనిచో మీకు ఎవరన్నా ఆన్లైన్ ఫ్రాడ్స్ ఇవన్నీ కూడా జరగకుండా ఉండడానికి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది ప్రజలకు మమేకమై మీకు చెప్పడానికి ఇక్కడికి వచ్చినాము. పైసలు ఎవరికి ఊరికే రావని చెప్పి ఉంటుంది. ఎవరైనా మనకు ఫోన్ చేసి మన అకౌంట్ నెంబర్లు కూడా ఎవరు ఏ బ్యాంక్ వాళ్ళు కూడా అడగరు. కాబట్టి మీరు కూడా ఈ సోషల్ మీడియా ద్వారా మీకు ఎవరికన్నా ఫోన్ చేసి ఏదన్నా అడిగినా కానీ అకౌంట్ నెంబర్లు, ఓటీపీ నెంబర్లు కూడా ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. మీకు తెలియకుండా ఈ లోన్ వచ్చింది, మీకు లాటరీ వచ్చింది, ఇవన్నీ కూడా చెప్తారు. ఎక్కడ లాటరీలు ఏమొచ్చినా కానీ ఎవరికి ఏం రావు. అక్కడ వాళ్ళు ఎక్కడనో ఢిల్లీ, గుజరాత్, బీహార్ ఎక్కడెక్కడనో ఉండి మీకు ఫోన్ మీ నెంబర్లు కొన్ని గ్రూపుల ద్వారా తీసుకొని మనకున్న అయితే మహబూబ్నగర్ జిల్లాలో ఉన్న వాళ్ళు కానీ ఇక్కడ సేమ్ లాంగ్వేజ్ మాట్లాడేటోళ్ళు కూడా కొద్దిమందిని కిరాయికి తీసుకొని మన భాషలో మాట్లాడే వాళ్ళకి కూడా వాళ్ళకి శాలరీస్ ఇచ్చుకుంటా కూడా మనము చేసి మీకు ఇంత లోన్ వచ్చింది, లాటరీ తగిలి చూపిస్తారు. మీకు ఫస్ట్ శాంపుల్ ముక్క తీసుకొచ్చి మీకు అనుమానం ఆశ ఎక్కువ చూపించే వరకు అది బంగారం తీసుకుపోయి ఫస్ట్ ఇచ్చిన శాంపుల్ ముక్క కూడా మీకు పోయి మీరు ఎక్కడైనా చెక్ చేసుకుంటే మీ అది బంగారం అని మీ ఆయన పూసలతను చెప్తాడు, కంసలతను చెప్తాడు. చెప్పిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మీకు 10 తులాల బంగారం, కేజీ బంగారాన్ని 20 లక్షలకు, 10 లక్షలకు, 30 లక్షలకు ఇస్తా అని చెప్పేసి ఈ కర్ణాటక సైడ్ వీళ్ళందరూ కూడా వస్తారు. కాబట్టి ఎవరు కూడా అంత మంచి ఒరిజినల్ బంగారం అంటే మన దగ్గరికి రావాల్సిన అవసరం లేదు. వాడు అక్కడనే అమ్ముకుంటాడు. మన యొక్క ఆశని ఆసరాగా తీసుకొని మోసం చేసేది ఆలోచనలు ఉన్నాయి. కాబట్టి కూడా ఎవరు కూడా అత్యాశ పోయి మీ యొక్క పైసల్ని పోగొట్టుకోవద్దని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. ఆ మనిషి నిగ్రహం కోల్పోయి ఆ మత్తులో ఎవరికైనా ప్రాణాలకు హాని చేసే ఆస్కారం కూడా ఉంది. కాబట్టి ఆరోగ్యాలు చిన్న చిన్న వయసు పిల్లలు, యువత గంజాయికి అలవాటు పడి వాళ్ళ యొక్క విలువైన జీవితాలను కోల్పోకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతగా మీ యొక్క నెంబర్ మీరు మా పోలీసుకు డయల్ 100 ద్వారా కానీ లోకల్ ఆఫీసర్ కానీ ఎవరన్నా తెలియజేసినా కానీ మీ యొక్క పేరు యొక్క గోప్యంగా ఉంటుంది, ఎవరు కూడా చెప్పరు. మీరు సొసైటీని ఉన్న యువత చెడుదారి పట్టకుండా ఉన్న దాంట్లో మీరు కూడా భాగస్వాములు అవుతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీది రహస్యంగా ఉంటే మేము వాళ్ళని పట్టుకొని మీ పేరు ఎక్కడ కూడా డిస్క్లోజ్ చేయం. కాబట్టి మీరు మీ బాధ్యతగా ఏమైతుంది, వాడి కుటుంబం అంటే ఆ కుటుంబం జీవితం అవుతుంది. అతను ఏదైనా చేయకూడని తప్పు చేసి ఆ మత్తులో ఇంకో కుటుంబం చేస్తే ఆ ఇంట్లో కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీ అందరు కూడా బాధ్యత వహించి అలాంటి ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉంటే చేయాలి. ఈ క్రమంలో మేము ఒక 35 మోటార్ సైకిళ్ళు, 5 ఆటోలు, ఒక కారును కూడా సరైన ధృవపత్రాలు లేని వాటిని సీజ్ చేయడం జరిగినది. మీ యొక్క ధృవపత్రాలు అన్ని కూడా ఇక్కడ లోకల్ ఎస్ఐ గారు వీళ్ళందరూ ఉంటారు. మీ యొక్క డాక్యుమెంట్స్ ని కూడా తీసుకొని వస్తారు. వాటి మీద చలాన్లు ఏమన్నా ఉంటే కూడా మీరు క్లియరెన్స్ చేసి మీ వెహికల్ రిలీజ్ చేసుకొని పోవాలని చెప్పి అందరికీ కోరుతున్నాము. మా గారి ఆదేశాల మనకు ఇందిరా కాలనీ, వికారాబాద్ పట్టణంలోని ఇందిరా కాలనీలో కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ అనేది చేయడం జరిగినది. ఇందులో 35 సరైన పత్రాలు లేని 2 వీలర్స్, 5 ఆటోలు, ఒక కార్ సీజ్ చేయడం జరిగింది. ఇందులో మా పోలీసు 85 మంది, ఇందులో ఒక సిఐ, 10 మంది ఎస్ఐలు, 65 మంది కానిస్టేబుల్, 6 హోంగార్డులు కూడా పాల్గొనడం జరిగింది.